శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు వ్యూహం. రచించిన వారు కె ప్రవీణారెడ్డి గారు. కథ విందాము. కరంజా దీవి నుంచి ముంబై బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నట్లు సైరన్ మోగుతోంది. ఇంతలో టైట్ జీన్స్, తెల్లని లక్నో కుర్తా వేసుకున్న ఓ అమ్మాయి హడావిడిగా అందులోకి ఎక్కింది. మరుక్షణం కదిలింది లాంచి. అమ్మయ్యా, కాస్తలో మిస్ అయ్యేది అనుకుంటూ చెమట్లు పట్టిన మొహాన్ని కర్చీఫ్తో తుడుచుకుంది. Hi Mrudula, hello, how are you అంటూ పలకరించారు లాంచీలో ఉన్నవాళ్లు. ఆమె చిరునవ్వుతో అందరికీ ఒకేసారి విష్ చేసింది. హాయ్ గైజ్ అంటూ భుజానికి వేలాడుతున్న హ్యాండ్ బ్యాగ్ తీసి పక్కన పెట్టి కూర్చుంది. How come you are here? నీ హాస్పిటల్ని పేషెంట్లని వదిలి ముంబై బయలుదేరావు, ఎనీథింగ్ అర్జెంట్ అడిగిందో అమ్మాయి. న్యూ ఇయర్ పార్టీకి అవుట్ఫిట్ కొనాలి మృదుల చెప్పింది విన్నవో అబ్బాయి. అయితే నువ్వు మనుషుల్లో పడుతున్నావన్నమాట ఆశ్చర్యం నటిస్తూ అన్నాడు. అతని మాటలకు మృదుల సమాధానమేమీ పైకి చెప్పలేదు. కానీ మనసులో అనుకుంది, it's special day for me. ఆ రోజుకి సరిగ్గా ఏడాదవుతుంది అర్జున్తో పరిచయం మొదలయ్యి అని అనుకుంటూ ఉండగానే నును సిగ్గుతో ఆమె బుగ్గలెర్రబడ్డాయి. తొమ్మిది రెక్కల్లాంటి కనురెప్పలు బరువుగా కిందికి వాలాయి. తన భావాలు ఎవరూ గమనించకుండా ఉండాలని గబగబా మెట్లెక్కి లాంచీ పై అంతస్తుకి చేరింది. డెక్కు మధ్య వెళ్లి నిల్చుంది. తలెత్తి ఆకాశం వంక చూస్తూ చేతులు చాచింది. ఆమె మనసు ఎలుగెత్తి అరిచింది, I am in love, I love Arjun. అలా అనుకుంటూ చిక్కగా కమ్ముకున్న మేఘాల వంక చూసింది. వాటినుద్దేశించి నేను చెప్పింది విన్నారుగా, లోకమంతా చాటండి అన్నదామె మనసు. వాటిల్లో ఓ నల్లటి మేఘం విషయం ఏమిటో విశదంగా చెప్పమన్నట్లుగా ముందు ముందుకు వచ్చినట్లు అనిపించింది ఆమెకు. I love Arjun, అతను నన్ను ప్రేమిస్తున్నాడు, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం తెలుసా? నువ్వు కేరళ వైపు వెడితే అక్కడ కొట్టాయంలో ఉన్న మా గురువు గారికి, స్నేహితులకి ఈ శుభవార్త చెప్తావు కదూ? ఆ నల్లని మేఘం సరేనన్నట్లుగా పరుగు పరుగున అక్కడి నుంచి కదిలినట్లయింది. ఆమె మౌన భాష్యాన్ని అర్థం చేసుకున్నట్లుగా కమ్ముకున్న మబ్బులన్నీ చెదిరి నలు దిక్కులకు బిరబిరా వెళుతున్నాయి. అప్పటిదాకా ఒక్కగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా ఆహ్లాదంగా మారింది. సముద్రపు అలలపై నుంచి తేలుతూ వస్తున్న చల్లటి గాలి హాయిగా మేలుకు సోకుతూ ఉంటే రైలింగ్కు ఆనుకుని కూర్చుంది. ఓసారి పరిసరాల్ని కలియచూసింది. అల్లంత దూరంలో మసగ్గా కనపడుతోంది ముంబై మహానగరం. మరోవైపు western national command head quarters అయిన కరంజా దీవి ఉంది. అక్కడి నుంచి సముద్రం మీద ముంబైకి గంట ప్రయాణం. నేవల్ స్టాఫ్ వాళ్ల కుటుంబీకులు ముంబై వెళ్లి రావడానికి సౌకర్యంగా ఈ లాంచీ ఏర్పాటు చేశారు. బొమ్మరిల్లులా కనిపిస్తున్న నేవల్ స్టాఫ్ క్వార్టర్స్ వంక చూస్తూ అనుకుంది మృదుల. తను కరంజీకి వచ్చి దాదాపు సంవత్సరం అవుతోంది అని. డాడీ పోయాక ఒంటరిదైన తను మానసికంగా కృంగిపోయింది. డాక్టర్ల సలహా మేరకు కొట్టాయం ఆశ్రమంలో మెడిటేషన్కు వెళ్లేది. ధ్యానంతో పాటు యోగాభ్యాసం కూడా చేస్తూ ఉంటే తన మనసు కుదుట పడుతున్నట్లు అనిపించింది. అప్పటి నుంచి తను ఆశ్రమంలోనే ఉండిపోయింది. యోగాలో మెళుకువలెన్నో నేర్చుకుంది. తను నేర్చిన విద్యను మరొకరికి నేర్పడంతో నేర్పడంలో ఎంతో సంతోషం, తృప్తి కలిగేవి. ఆ తరుణంలో డాడీ స్నేహితుడొకరు తనని వెతుక్కుంటూ ఆశ్రమానికి వచ్చాడు. ఆయన western naval commanding chief Aravind గారు. డాడీ పోయిన విషయం ఆయనకు ఆలస్యంగా తెలిసిందని, కనీసం ఆఖరి చూపుకు నోచుకోలేదని ఎంతో నొచ్చుకున్నారు. తాను ఈ ఆశ్రమంలో ఉంటున్న విషయం వేరే స్నేహితుల ద్వారా తెలిసి వచ్చారు. తనని ఆయనతో రమ్మన్నారు. తనకిక్కడ చాలా బాగుందని, ఇక్కడే ఉండిపోతానని చెప్పింది. కానీ ఆయన వినలేదు. డాడీ చనిపోవడానికి ముందు రాసిన ఉత్తరం చూపారు. ఈ మధ్య ఆరోగ్యం బాగుండటం లేదని, ఏదైనా జరిగితే తన కూతుర్ని చూసుకోవాలని రాశారాయన. ఆ ఉత్తరం చదివాక డాడీ మాట తీసివేయలేక అరవింద్ గారితో కరంజాకు వచ్చేసింది. ఆ దంపతులు తనను కన్న కూతుర్లా చూసుకుంటున్నారు. తనకు ఈ ఐలాండ్ కూడా బాగా నచ్చింది. రోజు సముద్రపు ఒడ్డున ధ్యానం చేసి సూర్యోదయాన్ని వీక్షిస్తూ యోగా చేయడంతో తన దినచర్య మొదలవుతుంది. తాను చేయడమే కాకుండా చాలా మందికి నేర్పుతుంది కూడా. అక్కడి హాస్పిటల్లో పేషెంట్లకు స్వచ్ఛందంగా సేవలందిస్తూ మెడిటేషన్, యోగాలతో మానసిక శారీరక సాంత్వన కలుగుతుందని చెప్పి ఓపిగ్గా నేర్పుతుంది. కొన్నాళ్లకే ఆ దీవిలో మృదుల అందరికీ తనలో నాలికయ్యింది. ఆమె కూడా వీళ్ళంతా నా వాళ్ళు, నేను ఒంటరిని కాను అనిపించింది. తన వాళ్లను కోల్పోయిన దిగులంతా పోయింది. తనకు కొత్త జీవితాన్ని ప్రసాదించిన అరవింద్ గారి పట్ల అంతులేని కృతజ్ఞత కలిగింది ఆమెకు. అలా ఆమె మనసు గతంలోకి మళ్లుతూ ఉంటే లాంచి గమ్యానికి చేరువవుతూ ఉంది. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ విరాట్ పక్కన నుంచి వెళుతోంది లాంచి. దాని వంక చూసింది మృదుల. దానిలో ఒకేసారి మూడు విమానాలు దిగే సౌకర్యం ఉంది. ఇక్కడికొచ్చిన కొత్తల్లో ప్రతిదీ వింతగా విచిత్రంగా చూసేది. ఒకసారి అరవింద్ అంకుల్ అమ్యునైజేషన్ స్టోర్ చూపించారు. పూర్వం రాజుల రోజుల్లో వీటినే ఆయుధగారాలనేవారు అన్నారు నవ్వుతూ. ఇవన్నీ చూసి నాకు తెలియని ప్రపంచం ఎంతో ఉంది అనుకునేది. ఈ దేశాన్ని పరీక్షించే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న అరవింద్ గారి పట్ల అంతులేని గౌరవం తనకు. ఆయనకు ఒక్కగానొక్క కూతురు పింకీ. పై చదువులకు విదేశాలకు వెళ్ళింది. వెకేషన్కి ఇక్కడికొస్తుంది. ఈ ఆవరణలో ఎంత డిసిప్లిన్లో పెంచినా తన కూతురు పెంకి ఘటంలా తయారయ్యిందని, తన మాటే సాగాలనే మంకుపట్టు వదలదని ఆంటీ వాపోతూ ఉంటారు. ఆ అమ్మాయిది దాదాపు తన వయసే. ఫోటోలో చూసింది. చాలా అందంగా ఉంది పింకీ అనుకుంటూ నిర్మలంగా ఉన్న ఆకాశంలో అక్కడక్కడా ఉన్న మబ్బు తునకల వంక అలజడిగా ఉన్న సముద్రం రేపుతున్న అలల వంక చూస్తూ ఉండిపోయింది కాసేపు. ఆమె కళ్ల ముందు అర్జున్ రూపం కదలాడింది. నిన్ను ప్రేమిస్తున్నాను అని అర్జున్ తనతో చెప్పిన క్షణం నుంచి ఈ లోకం అత్యంత సుందరంగా గోచరిస్తోంది. ఈ రోజు షాపింగ్కి తనతో పాటు ముంబై వస్తానన్నాడు. కానీ చివరి నిమిషంలో ఏదో ముఖ్యమైన పని తగిలి రాలేకపోయాడు. న్యూ ఇయర్ పార్టీకి అతనికి కూడా మంచి డ్రెస్ కొనాలి. లేత నీలం రంగు షర్టు అర్జున్కి బాగా సూట్ అవుతుంది. అతనికి ఇష్టమైన పాలమీగడ రంగు డ్రెస్సు తను కొనుక్కోవాలి. ఆ పార్టీలో తమ జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్లా కనిపించాలి. గుప్పెడంత మనసులో ఇమిడిన అంతులేని ప్రేమకు ఉప్పెనంత ఊహని జోడించి స్వప్న లోకంలో విహరిస్తూ ఉంది ఆమె. అమ్మ అందించిన కాఫీ సిప్ చేస్తూ ల్యాప్టాప్లో న్యూస్ చదువు న్యూస్ చూస్తున్నాడు అర్జున్. పంచదార సరిపోయిందా అడిగా అడిగారావిడ. తల ఊపాడు. నువ్వు మృదులను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నానని చెప్పినప్పటి నుంచి సంతోషంతో నా కాళ్ళు చేతులు ఆడడం లేదురా. అసలు పెళ్లి మాటెత్తితే చిరాకు పడేవాడివి. అలాంటిది నీ అంతటగానే మృదుల నచ్చిందని చెప్తే నమ్మలేకపోయాను. అంత మంచి అమ్మాయి కోడలిగా రావడం నా అదృష్టం. అవును, ఇంతకీ ఈ విషయం అరవింద్ గారికి తెలుసా? రాబోయే న్యూ ఇయర్ పార్టీ రోజున ఆయనతోనే చెప్పాలనుకుంటున్నాను మమ్మీ అన్నాడు. ఇంతలో ఫోన్ రింగ్ అయ్యింది. తీశాడు. అవతలి కంఠం వింటూనే అలర్ట్ అయ్యాడు. సార్ వినయంగా అన్నాడు. పింకీ వచ్చిందిగా అర్జున్. ఈ సందర్భంగా మా ఇంట్లో ఈరోజు చిన్న విందు ఏర్పాటు చేశాను. Join us for dinner. మీ అమ్మగారిని కూడా తీసుకురా. ఫోన్ ఇవ్వు, ఆవిడకి నేను చెప్తాను. పర్లేదు సార్, నేను మమ్మీ తప్పకుండా వస్తాం అన్నాడు. అరవింద్ గారితో ఫోన్ మాట్లాడిన కమాండర్ అర్జున్ యూనిఫామ్ తొడుక్కుని షోల్డర్ ఫ్లాప్ సర్దుకున్నాడు. నిలువుటద్దం ముందు నిలుచుని తల దువ్వుకుంటున్నాడు. బాగా పొడగరి అవ్వడంతో పూర్తి ప్రతిబింబం చూసుకోవడానికి తల కాస్త వంచాల్సి వస్తుంది. చురుకైన కళ్ళు, కొటేరేసిన ముక్కు, ఎత్తుకు తగిన లావుతో శ్రద్ధగా చెక్కిన శిల్పంలా ఉన్నాడు. కొరసగా కత్తిరించిన క్రాఫ్ అతనికి ప్రత్యేక ఆకర్షణని ఆపాదిస్తుంది. తనని తాను చూసుకుంటున్న అర్జున్కి తన ప్రతిబింబం పక్కన మృదుల రూపం మెదిలింది. ఏడాది క్రితం మొట్టమొదటిసారిగా ఆమెను ఉదయ సంధ్యలో సముద్రపు ఒడ్డున కొండరాయిపై ధ్యాన ముద్రలో చూశాడు. ఉదయిస్తున్న సూర్యునికి పోటీగా తేజస్సులొలికిస్తున్న మరో కాంతిపుంజం దర్శనమిచ్చింది. అందాక తెల్ల కాగితంలా ఉన్న తన హృదయంలో ఆ బింబం గాఢముద్ర వేసుకుంది. ఈ ఇలాకాలో కొత్త అమ్మాయి ఎవరో అనుకున్నాడు కుతూహలంగా. తానిక్కడికి ట్రాన్స్ఫర్ అయి వచ్చి అప్పటికి ఆరు నెలలవుతోంది. మరో రోజు తన ఇంట్లో ప్రత్యక్షమైంది ఈ సూర్యుడు. ఆ రోజు ఎప్పటికంటే ఆలస్యంగా బయలుదేరాడు తను డ్యూటీకి. అమ్మకు యోగా ఆసనాలు నేర్పుతూ కనిపించింది. కొన్నాళ్ల తర్వాత తాను ఫుట్బాల్ ఆటలో గాయపడి హాస్పిటల్కి వెళ్ళాడు. ఎముక డిస్లొకేట్ అయ్యిందని, కనీసం మూడు వారాల పాటు హాస్పిటల్లో ఉండాలని చెప్పారు డాక్టర్లు. అక్కడ పేషెంట్లకు స్వచ్ఛందంగా సేవలందిస్తున్న ఆమె కనిపించింది. ముచ్చటగా మూడోసారి కలిగిన మృదుల దర్శనం.
ప్రేమకు అంకురార్పణ చేసి మూడుముళ్ల బంధానికి దారితీసింది. ఆమెకు గార్డియన్ అయిన western naval commander chief Aravind గారికి తమ ప్రేమ విషయం తెలపాలి. ఆయనకు తనంటే ఎంతో అభిమానం, తప్పకుండా ఒప్పుకుంటారని నమ్మకం ఉంది తనకు. ఆయన చేతుల మీదుగా తమ పెళ్లి వైభవంగా జరిగిపోతుంది. అర్జున్, టిఫిన్ చల్లారిపోతుంది, త్వరగా తిందుగాని రా. తల్లి మాటలతో ఊహల పల్లకికి వీడుకోలు పలికి డైనింగ్ టేబుల్ వైపు నడిచాడు. ఆహ్లాదకరమైన ఆ సాయంకాలం అరవింద్ గారింట్లో సందడిగా ఉంది. ఇంటి బ్యాక్ యార్డ్లో విందుకేర్పాట్లు చేశారు. గెస్ట్లంతా వచ్చేవారు. కొందరు బృందాలుగా నిలుచుని, మరికొందరు టేబుళ్ల చుట్టూ వేసిన కుర్చీల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. యూనిఫామ్ వేసుకునే బేరర్స్ డ్రింక్స్ సర్వ్ చేస్తున్నారు. దూరం నుంచి అలల హోరును మోసుకొస్తున్న సముద్రపు గాలి మేఘాల్ని సోకుతూ ఉంటే మరోవైపు హేమంతం జివ్వుమనిపిస్తోంది. చలి కాచుకోవటానికి అక్కడక్కడా బొగ్గులతో ఉంచిన కుంపట్ల చుట్టూ చేరుతున్నారు కొందరు. మరికొందరు విస్కీ గొంతులోకి దింపుతూ ఒంటికి వెచ్చదనాన్ని ఆపాదిస్తున్నారు. చుక్కల్లో చంద్రునిలా వెలిగిపోతున్న ఓ అమ్మాయి అందర్నీ కలుపుగోలుగా పలకరిస్తూ అంతా తానై తిరుగుతూ ఉంది. ఆమె ఎటు కదిలితే అటు మెరుపు మెరిసినట్లుగా ఉంది. కుర్రకారు చూపులన్నీ ఆ మెరుపు తీగ పైనే నిలిచాయి. మధువు నింపిన క్రిస్టల్ గ్లాసులా తళుక్కుమంటున్న ఆమె తేనె రంగు కళ్ళు వాళ్లు పట్టించిన విస్కీ కంటే కైపెక్కించేలా ఉన్నాయి. ఆ విషయం నాకు తెలుసన్నట్లుగా మితిమీరిన ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతోంది ఆమె ముఖం. ఇంతలో అక్కడికొచ్చిన అర్జున్కి ఆ అమ్మాయిని తన కూతురు పింకీకి పరిచయం చేశాడు అరవింద్ గారు. లేత గులాబీ వర్ణంలో నునుపు దేలి ఉంది ఆమె చర్మం. వదులుకున్న ఒత్తైన జుట్టుతో విరిసిన రోజాలా ఉన్న ఆమెను చూసి వావ్, what a beauty అనుకున్నాడు. గాలికి నుదుటిని కప్పేస్తున్న ముంగురులను ఓ చేతో సర్దుకుంటూ మరో చేయి ముందుకు చాచింది షేక్ హ్యాండ్ కోసం. ఆమెను తాకిన తెమ్మెర పరిమళాన్ని మోసుకెళుతూ అర్జున్ ముక్కుపుటాలకు సోకింది. సున్నితంగా షేక్ చేసి వదిలిన అర్జున్ వంక నిశితంగా చూస్తూ హ్యాండ్సమ్ గై అనుకుంది. తన పక్కనున్న జంటని అర్జున్కి పరిచయం చేసింది. వీళ్ళు నా ఫ్రెండ్స్, అమెరికాలో నాతో పాటు చదువుతున్నారు. ఇక్కడి వింతలు విశేషాలు చూడాలని ఉబలాట పడుతున్నారు అన్నది. టైం చాలా తక్కువగా ఉంది. చూడాల్సిన ప్లేసెస్ అన్నీ కవర్ అయ్యేలా మంచి ట్రిప్ నువ్వే అరేంజ్ చేయాలి అన్నారు అరవింద్ గారు. ఇంతలో విందు ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ పర్యవేక్షిస్తున్న మృదుల ట్రేలో స్టార్టర్స్ పట్టించుకుని వచ్చింది అక్కడికి. డ్రింక్తో పాటు వాళ్ళు బేకెడ్ ఫిష్ తింటూ ఈ ఐటెం చాలా బాగుంది అన్నారు. అప్పటికప్పుడు షెఫ్ని పిలిపించి రెసిపీ అడిగి తెలుసుకున్నారు. కాసేపట్లోనే అర్జున్ ట్రిప్ ప్రోగ్రాం ఎలా ఉండాలో ఆలోచించాడు. దాన్ని పింకీ వాళ్లకు వివరిస్తున్నాడు. రేపు ఉదయాన్నే బయలుదేరి ముంబైకి దగ్గరలో ఉన్న ఎలిఫెంటా కేవ్స్ చూద్దాం. సహ సహజంగా ఏర్పడ్డ అతి పురాతనమైన గుహలవి. ఎల్లుండి ముంబైలో సైట్ సీయింగు, షాపింగ్కి సరిపోతుంది. ఆ మర్నాడు అజంతా ఎల్లోరా వెళదాం. అక్కడి విశేషాలన్నీ చూడ్డానికి రెండు రోజులు పడుతుంది.
తిరుగు ప్రయాణంలో ఔరంగాబాద్, దౌలతాబాద్లో ఉన్న కట్టడాలు, షిరిడీలో సాయిబాబా ఆలయం, నాందేడ్లో గురుద్వారా ఇవన్నీ చూడటానికి మరో రెండు రోజులు సరిపోతాయి. తిరిగొచ్చాక ఓ రోజంతా ఇక్కడి విశేషాలు చూద్దాం అన్నాడు. కరంజాలో రోజంతా చూడ్డానికి అంతగా ఏముంటాయి అడిగారు పింకీ స్నేహితులు. సబ్మెరైన్ చూడ్డానికే నాలుగైదు గంటలు పడుతుంది. ఎయిర్ క్రాఫ్ట్ విక్రాంతను మ్యూజియంగా మలిచారు. అది ఆసక్తికరంగానే ఉంటుంది అన్నాడు. అర్జున్ ఫిక్స్ చేసిన ప్రోగ్రాం అందరికీ నచ్చింది. మృదుల అతిథులకు అన్నీ అందుతున్నాయో లేదో చూసుకుంటూనే వీళ్ళని గమనిస్తోంది. అందరూ నవ్వుతూ తుళ్ళుతూ ఉన్నారు. పింకీ పక్కనే ఉన్న అర్జున్ ఆమెతో ఏదో చెప్తున్నాడు. ఆసక్తికరమైన విషయం ఏదో వింటున్నట్లుగా అతని వంకే చూస్తుందామె. ఉన్నట్లుండి మృదులకు అంతమంది మధ్యలో కూడా తాను ఒంటరిననే భావం కలిగిందెందుకనో. పార్టీ ముగిసేసరికి బాగా ఆలస్యమైంది. వారం రోజులు గిరున తిరిగాయి. సందర్శనీయమైనవన్నీ చూసేశారు. పింకీ విదేశీ స్నేహితులు అజంతాలో మరో రోజు గడపాలనుకున్నారు. మూడు వేల సంవత్సరాల క్రితం ప్రకృతి సహజమైన వర్ణాలతో అద్భుతంగా చిత్రీకరించిన ఆ కళా నైపుణ్యాన్ని ప్రపంచ వింతలా చూస్తారు. ప్రస్తుతం చీకటిగా ఉన్నాయి ఆ గుహలు. ఆ రోజుల్లో అక్కడి కొండల నుంచి జలపాతాలు జాలువారేవట. వాటిపై ప్రసరించే సూర్యకిరణాల కాంతి పరావర్తనం చెందినప్పుడు ఆ గుహలు వెలుగుతో నిండేవి. ఆ సమయంలో వాటిని చిత్రించేవారనే విషయం తెలుసుకుని మరీ ఆశ్చర్యపోయారు. ఎల్లోరా శిల్పాలొలికిస్తున్న సజీవ భావాల్ని కానీ ఆ శిల్పకళా చాతుర్యానికి అబ్బురపడ్డారు. ఆ వింతలు విశేషాలన్నీ ఆసక్తికరంగా వివరిస్తూ చూపాడు అర్జున్. అర్థం కాని విషయాల్ని సహనంతో ఒకటికి రెండుసార్లు చెప్పాడు. మళ్లీ ఓసారి చూడాలని కోరితే విసుక్కోకుండా తీసుకెళ్లాడు. వాళ్లు తిరగడంలో అలసిపోతే సేద తీరే ఏర్పాట్లు చకచకా చేసేవాడు. పింకీకి అర్జున్ బాగా నచ్చాడు. ట్రిప్ ముగించుకుని కరంజా తిరిగొచ్చాక సబ్మెరైన్ చూపాడు. అందులో రెండు గంటలు గడిపారు. సబ్మెరైన్ ఉపరితలం పైనున్న ఫ్లష్ డోర్లోకి డెక్ మించి మెటల్ నిచ్చెన వేసి ఉంది. అది దిగి లోపలికి చేరుకున్నారు. ఒక మనిషి అతి కష్టంగా దూరి వెళ్లేంత చిన్న ఫ్లష్ డోర్లో నుంచి వెళుతూ అన్ని క్యాబిన్లు చూశారు. ఏ క్షణంలో యుద్ధం మొదలయ్యినా బయలుదేరేదు బల బయలుదేరేందుకు సిద్ధంగా ఉంటాయి ఆ సబ్మెరైన్లు. బెర్త్ లాంటి మంచాలు, చిన్న టాయిలెట్లు, పోర్టబుల్ డైనింగ్ టేబుల్స్, ఫుడ్ ఎక్కువ కాలం నిల్వ ఉండే కోల్డ్ స్టోరేజ్లు, ఇలా అన్నీ చూపుతున్నాడు అర్జున్. అంతా తిరిగి చూస్తున్నారు పింకీ వాళ్ళు. అందరూ అర్జున్ చెప్పేది సరదాగా వింటూనే వింటూ ఉంటే పింకీ మాత్రం అతన్ని చూస్తూ ఉండిపోయింది. తాను పుట్టి పెరిగింది ఈ నేపథ్యంలోనే. చాలాసార్లు ఇవన్నీ చూసింది. కానీ ఎందుకనో ఈసారి కొత్తగా కనబడుతున్నాయి అందుకు అనుకుందామే. క్షణమొక యుగంలా గడుస్తోంది మృదులకు. అర్జున్ని చూడక మాట్లాడక వారమవుతోంది. అతను పింకీ వాళ్లతో ట్రిప్లో ఉన్నాడు. కనీసం తనకు ఫోన్ కూడా చేయడం లేదు. ఈ రోజుకి ముగిసింది వాళ్ల విహారయాత్ర. ఇందాకే పింకీ వాళ్ళు ఇల్లు చేరారు. అర్జునే వాళ్లను ఇంటి వద్దకు ఇంటి వరకు డ్రాప్ చేశాడులా ఉంది. అంకుల్ డోర్ తీస్తే లోపలికి వచ్చిన పింకీ బృందం బాయ్ అర్జున్, గుడ్ నైట్ అని వీడ్కోలు పలకడం వినిపించింది. బయట జీపు వెళ్ళిపోయినట్లుగా శబ్దం అవ్వడంతో తన గది బయటికి రాబోయిన మృదుల వెనక్కి తిరిగి మంచంపై కూర్చుంది నిస్పృహగా. అదేంటి, ఈ ఇంట్లో నేనుంటాననే విషయమే మర్చిపోయినట్లు ప్రవర్తిస్తున్నాడు. కనీసం నన్ను చూడాలి అనిపించలేదా? ఉక్రోషం వచ్చింది. నేనింతగా అర్జున్ని మిస్ అవుతూ ఉంటే తను మాత్రం హాయిగా తిరుగుతున్నాడు. ఏం మనిషి? ఇలా ఆలోచనలతో కొట్టిమిట్టాడుతున్న మృదులకి హాల్లో నుంచి పింకీ వాళ్ల కబుర్లు వినబడుతున్నాయి. Really we enjoyed our holidays dad. ఓ రకంగా అర్జున్ వల్లే మా ట్రిప్ ఇంత సరదాగా జరిగింది అన్నది Pinky. Yes uncle, what Pinky Pinky says that is right అంటున్నారు ఆమె స్నేహితులు. వాళ్ల మాటలు విన్న మృదుల అనుకుంటూ ఉంది. నిజానికి పింకీ తనను రమ్మంది. కానీ గ్యాంగ్రీన్తో కుళ్ళిన పాదం తొలగించిన ఓ పేషెంట్ను ట్రీట్ చేసేందుకు డాక్టర్ తన సహాయం కోరాడు. మానసికంగా బాగా కృంగిపోయిన ఆ పేషెంట్కు కౌన్సిలింగ్తో పాటు మెడిటేషన్ చేయించాలన్న బాధ్యతను తీసుకుంది. ట్రీట్మెంట్ మధ్యలో ఆపి రాలేను అని చెప్పింది. పింకీ స్నేహితులు కూడా తనని రమ్మని ఎంతగానో అడిగారు. అర్జున్ మాత్రం తనని మాట వరుసకైనా అడగలేదు. అడిగినా తన బాధ్యత మరిచి వెళ్ళుండేది కాదు. కానీ అతను అడిగుంటే బాగుండేది అని అనిపించింది. అర్జున్ తన పట్ల ఇంత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నాడెందుకు? ఆమె కళ్లల్లో నీళ్లు చిప్పిల్లాయి. మృదుల అప్పుడే నిద్రపోయిందా డాడీ? అడుగుతున్న పింకీ గదివైపు వస్తున్నట్లుగా అడుగుల శబ్దం వినిపించడంతో మృదుల టక్కున మంచంపై ఒరిగింది. కన్నీళ్లు కనిపించకుండా దిండులోకి తలదూర్చింది. గదిలోకి వెళ్లి చాలాసేపు అయింది, బహుశా పడుకుందేమో అన్నారాయన. పింకీ వెనక్కి వెళ్ళిపోతున్నట్లుగా హై హీల్స్ శబ్దమయ్యింది. అమ్మయ్యా, ఊపిరి పీల్చుకుంది మృదుల. కాసేపట్లో అందరూ నిద్రపోయినట్లుగా ఇల్లంతా నిశ్శబ్దం అలుముకుంది. మృదుల మనసులో మాత్రం ఆలోచనల సడులు సుడులు సవ్వడి చేస్తూనే ఉన్నాయి. రేపు రాత్రి పింకీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. రాబోయే న్యూ ఇయర్ పార్టీని వాళ్ళు న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో జరుపుకోవాలి అనుకుంటున్నారు. ఇరవై నాలుగు గంటల్లో పింకీ వెళ్ళిపోతుంది. నాకు అర్జున్కి మధ్య ఈ ఎడబాటు మరో రోజు అంతే అనుకుంటున్న మృదుల విచక్షణ మేల్కొంది. చచ్చా, తను ఇలా ఆలోచిస్తుందేమిటి? పింకీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండునని కోరుకుంటుందా తన మనసు? ఇది పింకీ ఇల్లు, ఆమె ఇష్టం వచ్చిన నాళ్లు ఇక్కడే ఉంటుంది. ఈ ఇంట్లో ఆశ్రయం పొందుతున్న నాకు ఆమె త్వరగా వెళ్ళిపోవాలి అనుకునే హక్కు లేదు. ఛా, తనెంత నీచంగా ఎలా ఆలోచించగలిగింది? అర్జున్ నన్ను నిజంగా ప్రేమిస్తే పింకీకి దగ్గరయ్యే సమస్య ఉండదు కదా. అయినా పింకీ అర్జున్ని ఇష్టపడుతుందేమోనన్న అపోహ తనలో ఎందుకు కలిగింది? ఛ, తన మనసు ఇంత సంకుచితమైందెందుకు అనుకుంది. కల్మషమైన ఆలోచనలను పారద్రోలుతూ నిద్రానాహ్వానించే ప్రయత్నం చేస్తుందామె. కునుకైనా పట్టని పింకీ మంచంపై అటు ఇటు దొర్లుతోంది. కళ్ళు మూసినా తెరిచినా అర్జున్ రూపమే మెదులుతోంది. ఆమె మనసు అదే పనిగా అతన్నే పలవరిస్తోంది. తను రేపు వెళ్ళాలి, కానీ మరికొన్నాళ్ళు ఇక్కడే ఉండిపోవాలి అనిపిస్తుంది. తిరుగు ప్రయాణంలో న్యూయార్క్లో రెండు రోజులు ఆగి వెళ్ళాలి అనుకున్నారు. అక్కడి టైమ్ స్క్వేర్లో న్యూ ఇయర్ గ్రాండ్గా జరుపుకోవడం కంటే ఇక్కడ అర్జున్ సమక్షంలో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించడం తనకు ఎక్కువ సంతోషాన్ని కలిగిస్తుందేమో. దేశ విదేశాలు తిరిగింది. ఎంతోమంది అబ్బాయిల్ని చూసింది. తనతో పాటు చదువుకున్న వాళ్లల్లో నెట్ చాటింగ్లో, ఫేస్బుక్లో తనకెంతో మంది స్నేహితులైనారు. కానీ అందరిలోకి అర్జున్ ప్రత్యేకంగా అనిపించాడు. మనసుకు దగ్గరగా వచ్చాడు అనుకుంటున్న పింకీకి ట్రిప్లోని సంఘటనలు కళ్ల ముందు మెదులుతున్నాయి. ఎల్లోరా గుహాల్లో విశేషాలు చూస్తూ తిరిగి తిరిగి బాగా అలసిపోయింది తను. దాహంతో నాలిక పెడుసుగట్టుకుపోయింది. చలి ప్రదేశాల నుంచి వచ్చిన తామంతా మిట్ట మధ్యాహ్నం వేళ ఆ ఎండకు తాళలేకపోతున్నారు. తను వెంట తెచ్చుకున్న నీళ్లు అయిపోయాయి. పరిస్థితి గమనించి ఓ గుహలో వారగా ఉన్న అరుగుపై విశ్రాంతిగా కూర్చోమని చెప్పి పరుగున బయటికి వెళ్ళాడు. క్షణాల్లో కొబ్బరి బొండాలతో ప్రత్యక్షమైనాడు. దాదాపు పది పన్నెండు గుహలను దాటుకుని వెళ్లి ముఖద్వారం దగ్గర అమ్ముతున్న ఆ బోండాలతో దాహం తీర్చాడు. ఆ నిమిషంలో పోయే ప్రాణం లేచొచ్చినట్లు అయ్యింది. కాసేపు సేదదీరే బయలుదేరారు. అర్జున్ తమని ఎంత కనిపెట్టుకుని ఉన్నాడంటే అలసటతో ఇక నడవలేమనుకున్న సమయంలో ఉత్సాహం కలిగేలా కబుర్లు చెప్పి ముందుకు నడిపించాడు. ఎత్తైన గుహల్లోకి ఎక్కలేక ఇబ్బంది పడుతూ ఉంటే చేయి అందించడం, అర్థం కాని విషయాల్ని ఒకటికి రెండు సార్లు విశదీకరించడం, ఆ సమయంలో అతని మాట తీరు, హావభావాలు తన మనసుకు హత్తుకున్నాయి. ఎన్నేళ్లైనా ఆ జ్ఞాపకాలు చిరస్మరణీయాలే. అతనిలోని సహనం, ఆలోచనలో సమయస్ఫూర్తి, ఆచరణలో చురుకుదనం, విషయం వివరించడంలో స్పష్టత, అన్నిట్లో అతనికున్న పరిజ్ఞానం, ఇవన్నీ ఎంతో నచ్చాయి ఆమెకు. ఆ నిశ్శబ్ద నేవరంలో జగమంతా సుషుప్తిలోకి జారుకుంటూ ఉంటే ఆమె మనసు మెచ్చిన మనిషితో స్వాప్నిక జగత్తులో విహరిస్తోంది. ఉదయభానుని కిరణాల నులువెచ్చని స్పర్శ సోకి ఒంటిని ఆవరించి ఉన్న చలిని దూరం దూరం చేస్తూ ఉంటే అరవింద్ దంపతులు ఇంటి బ్యాక్యార్డ్లో కూర్చుని ఉన్నారు. పక్షుల కిలకిలా రావాల సమ్మేళనం ఓ మంచి సంగీత దర్శకుడు బాణి కూర్చిన రాగంలా వినిపిస్తోంది. ప్రశాంతంగా ఉన్న సముద్రపు చిరు అలల సవ్వడి ఆ రాగానికి మృదంగ మృదంగ తాళం వేస్తున్నట్లుగా ఉంది. ఆ నేపథ్యంలో కాఫీ తాగుతూ తాజా వార్తలు పంచుకుంటున్నారు. ఇంట్లోకి పింకీ వచ్చింది. చక్కగా ముస్తాబై ఉందామె. కూతుర్ని చూసి తనే స్వయంగా పాట్లో నుంచి కాఫీని కప్పులోకి వంచి ఇచ్చారాయన. ఆ కప్పు చేతిలోకి తీసుకుంటూ, అర్జున్ ఇంటికి వెళ్ళొస్తాను డాడీ, క్వార్టర్స్ నెంబరేంటి అని అడిగింది. నలభై ఎనిమిది చెప్పాడాయన. మంచి ట్రిప్ అరేంజ్ చేసినందుకు ప్రత్యేకంగా thanks చెప్పాలి. Very nice guy. ఇంటికి వెళితే వాళ్ళ అమ్మగారిని కూడా కలిసినట్టుంటుంది అంది. కాఫీ తాగి కప్పు టీపాయ్ మీద పెట్టింది. బాయ్ డాడ్, సీ you అని వెళుతున్న కూతురి వైపు సాలోచనగా చూస్తూ ఉండిపోయారు. ఉన్నట్టుండి సముద్రంలో ఎక్కడో అలజడి పుట్టినట్లుగా పెద్ద కెరటం వేగంగా వచ్చి ఒడ్డు తాకింది. ఎండ చిటచిటలాడిస్తోంది. లోపలికి వెళదామా? భార్య మాటలతో లేచారాయన ఫోన్ చేతిలోకి తీసుకుంటూ. మృదుల హాస్పిటల్కి వెళ్ళడానికి సిద్ధమైంది. అద్దంలో తన ప్రతిబింబాన్ని మరోసారి చూసుకుంది. ముంగురులు సర్దుకుంది. మళ్లీ ముఖానికి లైట్గా టచ్అప్ చేసుకుంది. లిప్ గ్లాస్ పర్సులో వేసుకుంది. కబ్బోర్డ్ తెరిచి న్యూ ఇయర్ పార్టీ కోసం అర్జున్కి కొన్న బ్లూ కలర్ షర్ట్ని తీసింది. హ్యాంగర్ నుంచి వేరు చేసి కవర్లో వేసుకుంది. దారిలో అర్జున్ ఇంటి దగ్గర ఆగి ఇవ్వాలి. ఇది కొన్నప్పటి నుంచి అర్జున్ బిజీగానే ఉన్నాడు. సైజు సరిపోయిందో లేదో ఓసారి చూడాలి అనుకుంటూ గది బయటకొచ్చింది. బ్యాక్ యార్డ్ నుంచి ఇంట్లోకి వస్తున్న అరవింద్ గారిని చూసి గుడ్ మార్నింగ్ అంకుల్ అని పలకరించింది. మార్నింగ్ తల్లి, ఈరోజు త్వరగా బయలుదేరుతున్నావులా ఉందే అడిగాడు. దారిలో చిన్న పనుంది, సాయంకాలం త్వరగా వస్తాను, బాయ్ అంకుల్ అంటూ కదిలింది వడివడిగా. అర్జున్ ఇంటికి చేరుకుంది మృదుల. గుమ్మం దగ్గరే నిలబడిపోయిన పింకీ కనిపించింది. ఇక్కడికెందుకు వచ్చింది? అయినా ఇంట్లోకి వెళ్లకుండా ఇలా బయటే నిలబడిపోయింది ఎందుకు అనుకుంటున్న మృదుల చెవులకు ఏవో మాటలు వినిపిస్తున్నాయి. ఆ మాటల్లో తన పేరు వినిపించింది. పింకీతో పాటు మృదుల కూడా వింటూ ఉండిపోయింది. అదేంట్రా, మృదులను పెళ్లి చేసుకుంటానన్నావు, ఇప్పుడు పింకీ నచ్చిందని చెప్తున్నావు, నాకేం అర్థం కావడం లేదు అంటోంది అర్జున్ అమ్మగారు. ఇందులో అర్థం కాని విషయం ఏముంది? పింకీ నన్ను బాగా ఇష్టపడుతోంది. చీఫ్ కూతురు, బాగా చదువుకున్న అమ్మాయి, బంగారు బొమ్మలాగా ఉంటుంది. ఏ రకంగా చూసినా మృదుల కంటే మోర్ క్వాలిఫైడ్ బ్రైడ్ కదా. ఛ, పెళ్ళనేది వ్యాపారం కాదురా. నువ్విలా చేస్తే మృదుల మనసు ఎంత గాయపడుతుందో తెలుసా? ఇప్పుడు పింకీ నచ్చిందంటున్నావు, ఇంతకంటే గొప్ప లక్షణాలున్న అమ్మాయి తారసపడితే మళ్ళీ మాట మారుస్తావా? తారాసపడినప్పుడు ఆలోచిస్తాను నిర్లక్ష్యంగా అన్నాడు అర్జున్. ఆవిడతో పాటు పరోక్షంగా అతని మాటలు విన్న వీళ్లు షాక్కి గురయ్యారు. అర్జున్ నిజస్వరూపం ఇదా? నమ్మశక్యం కానట్లుగా ఒక్క క్షణం శిలా ప్రతిమల్లా నిలబడిపోయారు. మృదుల చేతిలో నుంచి అర్జున్ కోసం తెచ్చిన షర్టు కవరు జారి పడిపోయింది. అతను మాత్రం తాపీగా టిఫిన్ చేస్తున్నాడు. ముందుగా తేరుకున్న పింకీ వెనక్కి మరలింది. ఎదురుగా నిల్చున్న మృదుల చేయి పట్టుకుంది ఓదార్పుగా. మృదుల కళ్లల్లో సముద్రాలు పొంగుతున్నాయి. ఇలాంటి చీటర్ కోసం కన్నీళ్లు అనవసరం, పద వెళదాం. అచేతనావస్థలో ఉన్న మృదులను అక్కడి నుంచి తీసుకెళ్తున్న పింకీ కళ్లల్లో అర్జున్ పట్ల ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. ఆ రాత్రి పింకీ వెళ్లిపోయింది. మర్నాడు ఉదయం తన గది కిటికీలో నుంచి బయటికి చూస్తూ దీర్ఘ ఆలోచనలో మునిగి ఉంది మృదుల. ఎదురుగా కనిపిస్తున్న సముద్రం అలజడిగా ఉన్నట్టు ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నాయి కెరటాలు. నిన్న జరిగిన సంఘటన సంఘటన తాలూకు ప్రభావం ఆమె ముఖంలో ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. అర్జున్ మాటలు ఇప్పటికీ ఆమె చెవుల్లో గింగురుమంటూనే ఉన్నాయి. అవి మనసుకు తూటాల్లా తాకుతూనే ఉన్నాయి. ఆ రాత్రి జరగబోయే న్యూ ఇయర్ పార్టీ కోసం ఎన్ని కలలు కన్నది తను. ఈ రోజు కోసం ఎంతగా ఎదురు చూసింది. ఆఫీసర్స్ మెస్ వాళ్లు నేవీ స్టాఫ్ కోసం ఏర్పాటు చేసిన ఆ విందులో తను అర్జున్ పెళ్లి చేసుకోవాలి అనుకున్న శుభవార్త అందరితో పంచుకోవాలని అనుకుంటూ అనుకుంటూ ఉంటే ఇలా అనుకుంటున్న ఆమె కళ్ళు సముద్రాలయ్యాయి. అర్జున్ మనసు ఇంత కుటిలమైందని తాను కల్లో కూడా ఊహించలేకపోయింది. జరిగిన అవమానాన్ని దిగమింగి రాత్రి జరిగే ఆ పార్టీకి ఎలా వెళ్ళగలను? అసలు తానిక కరంజాలో ఉండగలదా? అనుక్షణం ఇలా నరకయాతన అనుభవిస్తూ ఎందుకుండాలి తను? ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతే? అవును, వెళ్ళిపోవాలి. ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా బీరువా వైపు నడిచింది. సూట్ కేసులో గబగబా తన దుస్తులన్నీ సర్దింది. హ్యాంగర్కి వేలాడుతున్న క్రీమ్ కలర్ డ్రెస్ ఆమె కళ్ళకి తాచుపాములా కనిపించింది. దాన్నలాగే వదిలేసింది. ఈ చేదు జ్ఞాపకాన్ని ఇక్కడే మర్చిపోవాలి అనుకుంది. చెప్పులు వేసుకుంది. హ్యాండ్ బ్యాగ్ భుజానికి తగిలించుకుని ఓసారి హాల్లోకి తొంగి చూసింది. ఎవరూ లేరక్కడ. అమ్మయ్యా, ఎవరూ లేరు, త్వరగా వెళ్ళిపోవాలి. తాను చెప్పి వెళితే అంకుల్ వాళ్ళు వెళ్ళనివ్వరు. కానీ ఆ నికృష్టుడైన అర్జున్ని చూస్తూ తానిక ఇక్కడ ఉండలేదు. వెళ్ళాక తన క్షేమాన్ని తెలుపుతూ అంకుల్కి ఫోన్ చేస్తే సరిపోతుంది అనుకుంది. సూట్ కేస్ చేతిలోకి తీసుకుని గబగబా వెళ్ళిపోయింది. పొంగుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుతూ బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న లాంచీలోకి ఎక్కింది మృదుల. ఓసారి వెనక్కి తిరిగి కరంజాదేవి వంక చూసింది. నీళ్లు నిండిన కళ్ళకి మసగ్గా కనిపిస్తోంది. కొనగంట్లో నుంచి బిందువులు రాబోతూ ఉంటే ఎవరైనా గమనిస్తారేమోనని చటుక్కున కళ్ళు వాల్చేసి గబగబా డెక్ పైకి చేరింది. దుఃఖపూరితమైన ఆమె మనసులాగే ఏ నిమిషంలోనైనా వర్షం కురిసేలా ఆకాశం కూడా మేఘావృతమై ఉంది. తలెత్తి పైకి చూసింది. మేఘాలను పలకరించబోయిన మనసు దుఃఖంతో మాట పెగల్చలేకపోయింది. ఆమె మనస్థితిని అర్థం చేసుకున్నట్లుగా ఒక్కో చినుకు రాలుస్తున్నాయి మేఘాలు. చినుకుల శబ్దంతో పాటు చిరపరిచితమైన కంఠంతో మృదుల అన్న పిలుపు వినిపించింది. చివ్వున చూసింది. ఎదురుగా అర్జున్ నిలుచుని ఉన్నాడు. తను వాళ్ళింటి దగ్గర జార విడిచిన బ్లూ రంగు చొక్కా తొడుక్కుని ఉన్నాడు. I'm sorry Mrudula అంటూ దగ్గరగా వస్తున్నాడు. ఆమె కోపంగా మొహం తిప్పేసుకుంది, అడుగులు వెనక్కి వేస్తూ. ప్లీజ్, నేను చెప్పేది విను వేడుకోలుగా అంటున్నాడు. విన్నది చాలు, వెళ్ళిపో, నన్ను ఇలా ఒంటరిగా వదిలే, అది చాలు నాకు అన్నది రెండు చేతులు జోడిస్తూ. మృదుల మొండితనానికి అతని మొహంలో ఆగ్రహం పొడసూపింది. చెప్పేది వినవా నువ్వు అన్నాడు కోపంగా.
నువ్వు ఈ క్షణంలో ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేను నీళ్లలోకి దూకేస్తాను అంటూ రైలింగ్ వైపు పరిగెత్తబోయింది. ఇంతలో వెనక నుంచి వచ్చిన అరవింద్ గారు అరుస్తున్నారు, మృదుల ఆగు, జరిగిన దాంట్లో అర్జున్ తప్పేమీ లేదు, ఆ రోజు అలా మాట్లాడమని చెప్పింది నేనే అంటున్న ఆయన వైపు అయోమయంగా చూస్తూ ఆగిపోయింది. ఆయన చెప్పుకుపోతున్నాడు, దేశాన్ని రక్షించే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాను. శత్రువుల వల్ల ప్రమాదం ఏ వైపు నుంచి ముంచుకొస్తుందో అవలీలగా పసిగట్టగల నేను నీ ప్రేమ సామ్రాజ్యం కొల్లగొట్టడానికి వస్తున్న శత్రు నౌకను కనిపెట్టలేనా తల్లి? ఆయన చెప్తుందేమిటో అర్థం కానట్లుగా చూసిందామె. నువ్వు అర్జున్ ప్రేమించుకుంటున్నారని నేనెప్పుడో గ్రహించాను. పింకీ కూడా అర్జున్ ఆకర్షణలో పడింది. అది చిగురించి మొగ్గ తడగక మునపే చిదిమేయాల్సొచ్చింది. ఎందుకంటే పింకీ చాలా పట్టుదల గల మనిషి. తాను అనుకున్నది ఎలాగైనా సాధించా సాధించాలి అనుకుంటుంది. అందుకే ఆమె అర్జున్ని యావగించుకునేలా వ్యూహం పన్నాల్సొచ్చింది. యుద్ధ భూమిలో విజయం సాధించడానికి చేసే వ్యూహ రచనలో ఎంతో మంది అమాయకులు బలవుతారు. అలాగే ఇక్కడ జరిగింది. పింకీ మనసు అర్జున్ పై నుంచి మరల్చడానికి ఆడిన నాటకంలో అనుకోకుండా ఆ సమయానికి అక్కడికి వెళ్ళిన నీ మనసు గాయపడింది. పర్వాలేదు, పెద్ద ప్రమాదం తప్పింది. శత్రునౌక సమూలంగా నాశనమైంది. నీ జీవనౌక పదిలంగా ఒడ్డుకు చేరుకుంటుంది. గాడ్ బ్లెస్ you అన్నారాయన విజయోత్సాహపు దరహాసంతో. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.